ongole నగరంలోని Guntur road the Swayamvar exclusive men's ethnic వేర్ను ఈ నెల ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభించడం జరుగుతుందని ఆపరేషన్స్ మేనేజర్ సతీష్ నాగులు అన్నారు. నగరంలోని గుంటూరు రోడ్డులో గల the Swayamvar exclusive men's ethnic వేర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఎనభై ఆరు షాపులను ప్రారంభించి ఎనభై ఏడవ షాపును ఒంగోలులో ప్రారంభించడానికి సంతోషిస్తున్నామని సతీష్ తెలిపారు. ఈ షాపు ప్రారంభోత్సవానికి ongole నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ డాక్టర్ కోడూరు వెంకటేశ్వరరావు విచ్చేస్తున్నారని అన్నారు. వివాహాది శుభకార్యాలకు, ఫంక్షన్లకు సరసమైన ధరలతో పుట్టినరోజులకు, రిసెప్షన్స్, సంగీత వేడుక ఏదైనా కానీ ఆతిథ్యం ఇవ్వడానికి సరైన చోటు మన the Swayamvar ఒంగోలులో సిద్ధంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో షాప్ మేనేజ్మెంట్ అఖిల్, శ్రీధర్ పాల్గొన్నారు.
లైట్గా తీసుకో, రేపు తీసుకుందాం అన్నాడు.
ఇది ఇక్కడ ఉంది బ్లూ, ఇక్కడ ఉంది సేమ్.
హలో, వాళ్ళు వస్తారు కదా ఈవినింగ్. కమిషనర్ గారు వాళ్ళు ఈవినింగ్ వస్తారు.
కూడా దోలు తీరుతారు అట్టాగే.
సరే.
అందుకనే టౌన్లో కనపడుతున్నారు. ఏడుంటే ఏమవుతుంది?
నాగుల అండి. సో నేను ఆపరేషన్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను the Swayamvar. So ఈ రోజు ఏంటి విశేషం అంటే మన the Swayamvar men's designer ethnic wear అనే బ్రాండ్ని ఒంగోలులో ఎయిటీ సెవెన్ స్టోర్ని మనం లాంచ్ చేయబోతున్నాం రేపు ఆ, ఆరు గంటలకు. సో ఈ బ్రాండ్ గురించి చెప్పాలంటే సార్, ఇది complete designer men's ethnic wear. మనకు ఇండియాలో ఎనభై ఐదు స్టోర్స్ ఎనభై ఏడు స్టోర్స్ ఉన్నాయండి. కంప్లీట్గా ఎనభై ఏడు స్టోర్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఏంటి అంటే పెళ్లికి సంబంధించిన ఎంగేజ్మెంట్, రిసెప్షన్స్, సంగీత్, హల్దీస్, అన్ని కుర్తా పైజామాస్, షెర్వానీస్, బ్లేజర్స్, జోధ్పూరీస్, అన్ని డిజైనర్ కలెక్షన్స్ చాలా తక్కువ ధరలో మనకి ఇక్కడ లభిస్తున్నాయండి. సో మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు స్టోర్స్ ఉన్నాయండి. ఇది ఒక పదిహేనవ స్టోర్. సో ఈ ongole ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం నేను అనుకుంటున్నాను. మనకు కావాల్సిన బట్టల కోసం ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు ఒంగోలులో తక్కువ రీజనబుల్ ప్రైజెస్ మనకు లభిస్తాయండి. ఇది ఈ ఈ ఈ బ్రాండ్ని ఈ మంత్లో, ఈ ఇయర్లో మనం హండ్రెడ్ స్టోర్స్కి రీచ్ కావడానికి ప్రయత్నిస్తున్నామండి. ఇంకొక పద్నాలుగు స్టోర్స్ అయితే మేము హండ్రెడ్ స్టోర్స్కి రీచ్ అయిపోతున్నామండి. ఖచ్చితంగా ఈ ఇయర్ మేము హండ్రెడ్కి రీచ్ అవుతామండి. సో ఈ సదైన అవకాశాన్ని మన ongole ప్రజలు యూజ్ యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. రేపు ఆ, ఆరు గంటలకు గెస్టులు వస్తున్నారండి. శ్రీ కోడూరి వెంకటేశ్వరరావు గారు, కమిషనర్ ఆఫ్ ongole నగరపాలక సంస్థ, మరియు శ్రీమతి గంగాడ సుజాత గారు, మేయర్, నగరపాలక సంస్థ రేపు విచ్చేస్తున్నారు మన స్టోర్ని ప్రారంభించడానికి అండి.